నమస్తే. ప్రస్తుతం మనం టీచర్స్ కాలనీకి సంబంధించి డివిజన్ ఫార్టీ ఫైవ్లో అయితే ఉన్నాము. ఏదైతే స్థానికంగా ఫ్రీ హై చెకప్, అదేవిధంగా ఫ్రీ గ్లాసెస్ అని చెప్పేసి మన దగ్గర ఆ, సల్మాన్ షరీఫ్ గారు అయితే ఉన్నారు. సో ఫ్రీగా హెల్త్ క్యాంప్ అయితే చేస్తూ ఉన్నారు. సో వారి మాటల్లోనే స్థానికంగా మరి హెల్త్ క్యాంప్లో ఏ ఏ విధాలు తీసుకుంటా ఉన్నారు, సో ముఖ్యంగా ఇక్కడికి వచ్చే వాళ్ళలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఏంటిది అని చెప్పేసి వారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బ్రదర్. సో ఎట్లా, ఏ ప్రాబ్లంతో వచ్చారు మీరు?
ఐ చెకప్ కోసం.
ఐ చెకప్ కోసం వచ్చారా? ఎట్లా, ప్రాబ్లం ఉందా ఏమన్నా ఇది?
ఇంకా ఏం తెలియదు. ఇప్పుడు ఐ దూరం చూపు ఉంది.
ఆ. సో దూరం చూపు ఉంది, దాన్ని ప్రాబ్లం షార్ట్ అవుట్ అవుతుంది అన్నట్టు వచ్చారు.
అవును.
ఉమ్, ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం?
త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచే ఉంది. నేను వన్ ఇయర్ అయింది చెకప్ చేసుకొని. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చేసుకున్నాను.
ఎక్కడ ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడే local టీచర్స్ colony.
Teachers colony ఉంటారు. ఇక్కడ క్యాంప్ అవుతుంది అని చెప్పేసి ఎట్లా తెలిసింది?
ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు.
సో వాళ్ళ త్రూ తెలిసింది.
వచ్చాను.
ఓకే. సో అదేవిధంగా ఇక్కడ ఒక పెద్ద మనిషి అయితే ఉన్నారు, వారి మాటల్లోనే ఇట్లా ఏం ప్రాబ్లం ఉందా సార్?
కన్ను కొంచెం మబ్బు వచ్చేసింది, పూర్తి మబ్బు వస్తుంది, పూర్తి దూరం చూపు కూడా లేదు, దగ్గర చూపు పూర్తి లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎప్పటి నుంచి ప్రాబ్లం, ఎప్పటి నుంచి?
వన్ ఇయర్
ఉమ్,
నార్మల్గా చూపించారు, చూపించుకుంటే ఇప్పుడు అంతా ఇదే అవుతలేదు, మబ్బులే వచ్చేస్తుంది, దగ్గర మనుషులు కూడా కానొస్తలేరు.
ఉమ్, ఓకే. ఉమ్.
దాన్ని బట్టి
సో ఎట్లా క్యాంప్ ఉందని చెప్పేసి ఎట్లా మీకు ఇన్ఫర్మేషన్ ఎట్లా, ఇక్కడనే ఉంటారా? ఇక్కడ మీరు ఉండేది
మా ఇంటి వాళ్ళు చెప్పిండ్రు, ఇక్కడ దగ్గరలో ఉంది, ఇక్కడ శంకరయ్య.
ఎక్కడ మీరు ఉండేది ఎక్కడ? Okay okay. ఉమ్. ఎంతసేపు ఆ లైన్లో నిలబడి?
ట్వంటీ మినిట్స్ స్లో అవుతుంది.
అవుతా అవుతా ఉంది, పెద్ద ఉంది కదా లైన్. సో ఇది ఆ, స్థానికంగా ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో వచ్చినట్లయితే కనిపిస్తా ఉంది. చుట్టుపక్కల నియర్ బై ఇక్కడనే ఉన్న వాళ్ళు నియర్ బై నైబర్స్ అయితే వస్తా ఉన్నారు. సో కొంత డాక్టర్స్ అయితే మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కొంచెం
కూర్చున్నా.
నమస్తే. ప్రస్తుతం మనం టీచర్స్ కాలనీకి సంబంధించి డివిజన్ ఫార్టీ ఫైవ్లో అయితే ఉన్నాము. ఏదైతే స్థానికంగా ఫ్రీ హై చెకప్, అదేవిధంగా ఫ్రీ గ్లాసెస్ అని చెప్పేసి మన దగ్గర ఆ, సల్మాన్ షరీఫ్ గారు అయితే ఉన్నారు. సో ఫ్రీగా హెల్త్ క్యాంప్ అయితే చేస్తూ ఉన్నారు. సో వారి మాటల్లోనే స్థానికంగా మరి హెల్త్ క్యాంప్లో ఏ ఏ విధాలు తీసుకుంటా ఉన్నారు, సో ముఖ్యంగా ఇక్కడికి వచ్చే వాళ్ళలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఏంటిది అని చెప్పేసి వారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నమస్తే బ్రదర్. సో ఎట్లా, ఏ ప్రాబ్లంతో వచ్చారు మీరు?
ఐ చెకప్ కోసం.
ఐ చెకప్ కోసం వచ్చారా? ఎట్లా ప్రాబ్లం ఉందా ఏమన్నా? ఇది
ఇంకా ఏం తెలియదు. ఇప్పుడు ఐ దూరం చూపు ఉంది.
సో దూరం చూపు ఉంది, దాన్ని ప్రాబ్లం షార్ట్ అవుట్ అవుతుంది అన్నట్టు వచ్చారు.
అవును.
ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం?
త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచే ఉంది. నేను వన్ ఇయర్ అయింది చెకప్ చేసుకొని. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చేసుకున్నాను.
ఎక్కడ ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడే local టీచర్స్ కాలనీ.
టీచర్స్ కాలనీ ఉంటారు. ఇక్కడ క్యాంప్ అవుతుంది అని చెప్పేసి ఎట్లా తెలిసింది?
ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు.
సో వాళ్ళ త్రూ తెలిసింది.
వచ్చాను.
ఓకే. సో అదేవిధంగా ఇక్కడ ఒక పెద్ద మనిషి అయితే ఉన్నారు, వారి మాటల్లోనే ఎట్లా ఏం ప్రాబ్లం ఉందా సార్?
కళ్ళు కొంచెం మబ్బు వచ్చేసింది, పూర్తి మబ్బు వస్తుంది, పూర్తి దూరం చూపు కూడా లేదు. ఎందుకంటే దగ్గర చూపు లేదు.
ఎప్పటి నుంచి ప్రాబ్లం? ఎప్పటి నుంచి?
వన్ ఇయర్ నార్మల్గా చూపించారు, చూపించుకుని ఇప్పుడు అంత ఇదే అవుతలేదు, మబ్బులే వచ్చేస్తుంది.
ఓకే.
మనుషులు కూడా కానొస్తలేరు. దాన్ని బట్టి
సో ఎట్లా క్యాంప్ ఉందని చెప్పేసి ఎట్లా మీకు ఇన్ఫర్మేషన్ ఎట్లా? ఇక్కడనే ఉంటారా? ఇక్కడ మీరు ఉండేది
మా ఇంటి వాళ్ళు చెప్పిండ్రు, ఇక్కడ దగ్గరలో ఇక్కడ శంకర.
ఎక్కడ మీరు ఉండేది ఎక్కడ? Okay okay. ఎంతసేపు ఆ లైన్లో నిలబడి?
ట్వంటీ మినిట్స్ స్లో అవుతుంది.
అవుతా అవుతా ఉంది, పెద్ద ఉంది కదా లైన్. సో ఇది స్థానికంగా ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో వచ్చినట్లయితే కనిపిస్తూ ఉంది. చుట్టుపక్కల నియర్ బై ఇక్కడనే ఉన్న వాళ్ళు నియర్ బై నైబర్స్ అయితే వస్తూ ఉన్నారు. సో కొంత డాక్టర్స్ని అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
Refraction, uh, myopia, hypermetropia. The old people prefer. The difficulty people are facing to see, we are clarifying with by giving the spectacles.
So how so people are coming? So what are the problems? Main problems are people are telling to you?
Blur vision and headache, eye strain, watering eyes, redness. Mostly we are just giving the spectacles, and for the other redness and uh, eye strain, headache, vagara, we are referring to the eye hospital for the better uh, treatment.
So what are the main sources you have? So what are the, so people are so many problems, so especially high problems people are coming. What are the advice you are giving to them?
Uh, less use of digital gadgets like mobiles and phones, proper sleep, eat healthy.
So, so main, so especially nowadays the high problems is mostly is coming. So what are the best advice to be not only here coming people who are watching this channel, that peoples, what are the best advice you are giving?
Less use of gadgets, less use of mobile phones, screen, avoid most of the time, don't use the mobile phone, eat healthy, sleep well. That's the best we can do to our eyes.
Don't use mobile phone. Mobile phones using is nowadays.
Reduce the use, reduce the use.
Uh,
Don't use excessively, like using social media, time pass, that's not. Use only for Work.
so reduce the time.
Like if, if it is essential necessary, then only use. Don't use for every time, like time pass games or
Okay. So what are the time you came here? How much? What is the exactly uh, exiting time? What is?
We arrived at approximately eight to eight thirty-nine, and we will be leaving here in evening after seven, eight maybe. Approximately six or seven.
Thank you. నమస్తే. ప్రస్తుతం మనం teachers colony so forty five డివిజన్లో అయితే ఉన్నాము. సో ఏదైతే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు సో ఫ్రీగా సో ఐ చెకప్, అదేవిధంగా ఫ్రీ గ్లాసెస్ అని చెప్పేసి ఈరోజు ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్న ఎండి సల్మాన్ గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే స్థానికంగా ఈ యొక్క ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్ చేయడానికి ప్రధానంగా రీజన్ ఏంటి, సో కాలనీ వాసులకు సో వారు ఎటువంటి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారు, ఏంటిది అనేది వారి మాటల్లో ఒక చిన్న వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
సో మెయిన్ మోటో ఏంటి ఈ హెల్త్ చెకప్ ఫ్రీ క్యాంప్ పెట్టడానికి రీజన్ ఏంది? సో మెయిన్ ఏ ఏ టెస్ట్లు ఉన్నాయన్నా ఏంది?
అంటే దీనికి మెయిన్ టెస్ట్ అనేది ఆహ్, మెయిన్ రీజన్ అనేది ఏమంటే, నేను రీసెంట్‌గా ఆహ్, రీసెంట్‌గా స్ ఆహ్, లాస్ట్ ప్రీవియస్ లాక్‌డౌన్ టైమ్‌లో కూడా నేను ఆహ్, కోవిడ్ టైమ్‌లో కూడా ఆహ్, two thousand fifty kits plus five hundred cash ఇచ్చింది వాళ్ళకు. హ్మ్. ఇప్పుడొచ్చేసి సిక్స్ ఎయిట్ మంత్స్ నుంచి కొద్దిగా యాక్టివ్‌గా తిరిగి ఆహ్, పెద్ద మనుషులని, ఆల్ కమ్యూనిటీస్ వాళ్ళని కలుపుకొని, అంద పెద్ద మనుషులను కలుపుకొని వాళ్ళని ఏది చేస్తే బావుంటదని. ఇది మా ఏరియా ఎట్లా ఉందంటే middle class families, middle class పైనే ఉంటారు. అప్పర్ మిడిల్ క్లాసే ఉంటారు. ఆహ్, ఎవరున్నా ఇప్పుడు మన దగ్గర health checkup, ఆహ్, sugar, B P checkup, ఆహ్, sugar test ఇలాంటివి అంటే ఇంత ఆహ్, ఇదుండదు. అందుకోసమే నేను వ పెద్ద మనుషులు ఉన్న వాళ్ళ అన్ని కమ్యూనిటీస్ వాళ్ళ పెద్ద మనుషులను కలుపుకొని ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేయాలనుకోని ఏది చేయాలి, ఏది చేయాలి సార్ అని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళు ఈ సలహా ఇచ్చిర్రు. మనకి ఇది పెడితే బావుంటదంటే నేను సాబరీస్ అని హైదరాబాద్‌లో ఆహ్, మంచి బ్రాండ్ ఉంది వాళ్ళది. వాళ్ళకు నేను అప్రోచ్ అయ్యి వాళ్ళతో మాట్లాడి హ్మ్. వాళ్ళతోని అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళుండి ఇట్లా ఒక ప్రోగ్రామ్ చేస్తే బావుంటది మీరు గూడా. ఇది యాక్చువల్‌గా అక్కడ వరంగల్ సైడ్, కరీంనగర్ సైడ్, పోచంపల్లి అక్కడ సైడ్ కొన్ని ఎక్కువగా నడుస్తుంది. సిటీలో కూడా చాలా క్యాంప్స్ నిర్వహించిర్రు వీళ్ళు. మన మహబూబ్‌నగర్‌లో ఫస్ట్ టైం. హ్మ్. ఫస్ట్ టైం మహబూబ్‌నగర్‌లో ఇది పెట్టించి వాళ్ళని పిలిపించి వాళ్ళతో పాటు వాళ్ళతోన వాళ్ళ సజెషన్ తీసుకొని ఎట్లా చేస్తే బావుంటదనేది తీసుకొని ఈ ఇది చేయాలని ఈరోజు ఆహ్, ప్రీవియస్ టెన్ డేస్ నుంచి ఇది నడుస్తుంది. ఈరోజు దానికి ఇదయింది. ఇప్పుడు మనకు ఆహ్, లేజర్ చెకప్ ఉంది. మళ్ళీ ఆహ్, సైట్ చెకప్ ఉంది. ప్లస్ గ్లాసెస్ ఉన్నాయి. సైట్ గ్లాసెస్, రీడింగ్ గ్లాసెస్ అయితే అప్పటిదప్పుడే ఇచ్చేసినాము. సైట్ గ్లాసెస్ ఒకవేళ సైట్ చెకప్ ఉంటే వాళ్ళకు three to four days time పడుతుంది. వాళ్ళు చేసి మాకు పంపిస్తారు. మేము పంపించినాక నేనే తీసుకెళ్ళి స్వయంగా ఇంటికి ఇయ్యాలని నేను డిసైడ్ చేసిన. వాళ్ళు యాక్చువల్‌గా ఇట్లా ప్రోగ్రామ్ పెట్టిస్తారు సెకండ్ టైమ్ కూడా.
అవును.
అయితే ఆ ప్రోగ్రామ్ వద్దని చెప్పి నేనే వాళ్ళ ఇంటికెళ్ళేసి, నా రిలేషన్ కూడా ఉంటది కదా! నేను కూడా ఎళ్ళేసి ఇంటికి ఇయ్యాలని నా ఆలోచనతోన పెద్ద మనుషులందరూ ఆల్ కమ్యూనిటీస్ మా దగ్గర ఎంప్లాయీస్ ఎక్కువున్నారు.
ఎంప్లాయీస్‌కి పోయి నేను రిక్వెస్ట్ చేసి ఏది చేస్తే బావుంటది సార్ అంటే ఈ సజెషన్ ఇచ్చినందుకు నేను ఈ ఈ ప్రోగ్రామ్ నిర్వహించాను.
సో ఎట్లా ఉందన్నారా రెస్పాన్స్ ఎట్లా ఉంది? సో ఈ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేసినందుకు ప్రజల నుంచి ఎట్లా ఉంది?
ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ ఉందన్న. మీరు కూడా మీరు కూడా దాదాపు రెండు, మూడు అవర్స్ నుంచి ఇక్కడ ఉన్నారు.
No.
మీరు కూడా అక్కడో, ఇక్కడో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడిర్రు. రెండు ఇద్దరు ముగ్గురితోన బైట్స్ తీసుకుర్రు, చేసిర్రు.
No.
ఆ! మీకే తెలవాలి. ఇంగ నేను నేను పర్టిక్యులర్‌గా నేను చెప్పాల్సిన అవసరం లేదు. రెస్పాన్స్ ఏముందనేది మీకే, నాకన్నా బెటర్ మీకే తెలుస్తుంటది. ఎందుకంటే నేను చేసినోడిని కాబట్టి నేను మంచిగానే ఉందని చెప్తా.
No.
అది ఖరాబ్ ఉన్నా కూడా నేను మంచిగుందనే చెప్తా. ఆ రెస్పాన్స్ అనేది మీరే ఇవ్వాలి. ఎట్లుంది, ఏం కథ అనేది మీకు తెలుస్తది కాబట్టి మీరే చెప్పాలి. అది మీ మాటల్లోనే చెప్పాలి.
సో సోషల్ సర్వీస్ అనేది ఇక్కడ స్థానికంగా సో లోకల్గా కూడా మనం అడిగితే సో మీ గ్రాండ్ ఫాదర్ నుంచి కూడా మీరు స్థానికంగా ఇక్కడనే లోకాలిటీగా ఉండి ఇక్కడనే మీ హోల్డ్ హౌస్ కూడా ఇక్కడనే ఉండేదని సోషల్ సర్వీస్ కూడా చేస్తా అంటే అక్కడ నుంచి మీకు వారసత్వంగా ఇవి వచ్చాయి అనుకోవచ్చా?
ఇక్కడ. ఆ! ఖచ్చితంగా అనుకోండి. మా గ్రాండ్ ఫాదర్ కూడా ఆహ్, ఇక్కడనే ఉండే ఈ టీచర్స్ కాలనీకి ఫౌండర్, ఆహ్, డెవలప్ చేసింది.
డెవలప్ చేసింది.
ఈ వెంచర్స్, ఈ పార్క్ అని చెన్నారెడ్డి సార్, మా ఫాదర్, ఆహ్, మా తాత ఇద్దరు, మా గ్రాండ్ ఫాదర్ ఇద్దరు ఈ దీనికి ఫౌండర్స్.
ఓ.
అందుకనే హ్మ్, మా తాత ఉన్నందుకు ఒకటి ఏదైనా ఒకటి ఇది చేయాలన్నట్లే అది కూడా ఆలోచన ఉండే.
పేరు ఉండాలి.
హ్మ్. దానికోసం కూడా నేను ఈ ప్రోగ్రామ్ నిర్వహించాను.
సో వాళ్ళ ఎథిక్స్ అనేటివి మీరు ఫాలో అవుతా ఉన్నారు.
ఖచ్చితంగా, ఖచ్చితంగా అనుకున్నాను. ఖచ్చితంగా వాళ్ళ ఎథిక్స్ ఫాలో కావాలి. వాళ్ళు నేర్పించిన స ఆహ్, ఇదే మనకు కూడా ఉండాలన్నట్లు మేము కూడా అదే దానికి ఫాలో అయితున్నాము.
సో ఫైనల్గా so upcoming so municipal elections అయితే వస్తా ఉన్నాయి, కార్పొరేషన్. సో ఒక చిన్న పబ్లిక్లో మోస్ట్ ఆఫ్ the అనుకుంటా ఉన్నారు. సో ఉంటాడేమో నెక్స్ట్ బరిలో ఉంటారు అన్నట్టు అంటా ఉన్నారు. సో మీ మనసులో ఏమనుకుంటా ఉన్నారు?
ఆహ్, ఇప్పుడు ఎలక్షన్స్ అయితే ఉన్నాయి, లేవనీకే కాదు. పెద్దవాళ్ళు ఏం డిసైడ్ చేస్తారో చూద్దాం. టికెట్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. పెద్దవాళ్ళు ఏం డిసైడ్ చేస్తారు. నేను ఈ ప్రోగ్రామ్ అయినాక కూడా టికెట్ టికెట్‌కైతే ఆస్పిరెంట్‌గా ఉన్నా. మొన్న కూడా ఫామ్ కూడా ఇచ్చొచ్చిన. సరే, ఆ టికెట్ విషయం అంటే ఇప్పుడు నేను పెద్దగా డీటెయిల్‌గా ఏం చెప్పలేను. ఆహ్, సార్ ఏం డిసైడ్ చేస్తారో, ఎమ్మెల్యే గారు ఏం డిసైడ్ చేస్తారో మనం దానికి కొంచెం వెయిట్ చేసి చూడాలి. డిసైడ్ చేసినా కానీ మా కాలనీ వాసులతోనే ఇప్పుడు పెద్ద మనుషులు ఎంతమంది అయితే వచ్చినోళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళ సజెషన్స్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ ఎట్లయితే చేసినామో ఇదే సజెషన్స్ వాళ్ళతో తీసుకొని నేను బరిలో ఉండాలనా లేదా అనేది డిసైడ్ చేస్తాను.
సో మీరు కరోనా టైం నుంచి కావచ్చు, సో ఇక్కడ ఎవరికి కాలనీలో ముఖ్యంగా ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా సో మీ వంతు సహా మీ స్థాయికి తగ్గట్టు సహాయ సహకారాలు అయితే చేస్తారు. సో ఇప్పుడు హెల్త్ క్యాంప్ కావచ్చు, నెక్స్ట్ ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎటువంటి థాట్స్ ఉన్నాయి మీకు?
అంటే నెక్స్ట్ ఏదన్నా ఇంకొకటి ప్లాన్ చేయాలని ఉంది. ఈ ఎలక్షన్స్ లేకపోతే ఇంకేదన్నా ఈ వన్ మంత్ లోపలనే ఇంకోటి ఏదన్నా మంచిగా ఇప్పుడు రా మాకు కూడా ఆహ్, ఎయిటీన్త్ నుంచి రంజాన్ ఉంటుంది.
No.
ఆ రంజాన్‌లో సేవా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి.
అన్- అందుకోసం ఈ దీని లోపల రంజాన్ అని ఒక కమ్యూనిటీకి కాకుండా అన్ని కమ్యూనిటీలను తీసుకొని కమ్యూనిటీస్కి కలుపుకొని పోవాలంటే దానికన్నా ముందు ఏదైనా ఒకటి చేయాలన్న ఆలోచన కూడా ఉంది. దీన్ని బట్టి ఎలక్షన్ కోడ్, ఎలక్షన్స్ అవి ఇవి అంటారు కదా, అది రాకపోతే ఇన్కేస్ ఖచ్చితంగా ఏదైనా ఇంకోటి నెక్స్ట్ ఏదైనా మంచి దీనికన్నా మంచిది ఏదైనా ఆలోచించాలని.
సో ప్రోగ్రామ్కి ఎమ్మెల్యే గారు కావచ్చు, సో పెద్ద పెద్ద నాయకులు అయితే రావడం జరిగింది. ఎట్లా అనిపిస్తా ఉంది?
చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే సార్ మొన్న పోయి నేను ఫ్రైడే ఫ్రైడే రోజు కలిశాను.
ఓ.
ఫ్రైడే రోజు కలిస్తే సార్ సండేస్కి యాక్చువల్గా సండేకి నేను కలిసినంత వరకు ప్రోగ్రామ్స్ ఏం లేకుండే.
ఓ.
ప్రోగ్రామ్స్ లేకున్నా కూడా సార్ ఖచ్చితంగా ప్రోగ్రామ్ పెట్టుకొని ఖచ్చితంగా వస్తా అంటే మీ టైమింగ్ చూసుకొని టెన్ టు సిక్స్ ఉంటుంది కదా, టెన్ టు సిక్స్ మధ్యలో నేను ఒకసారి వస్తానని చెప్పి సార్ కూడా వచ్చి మనకి ఇచ్చేసినందుకు చాలా చాలా సంతోషం ఉంది. ఆ, సార్కి కూడా thanks చెప్తున్నాను.
సో ఇది ఏదైతే స్థానికంగా సల్మాన్ గారి మాటల్లో, సో ఏదైతే సో వాళ్ళ ఫ్యామిలీ సో ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ గ్రాండ్ ఫాదర్ నుంచి కావచ్చు, అక్కడ నుంచి ఏదైతే ఏ స్థానికంగా కాలనీలో సేవ కార్యక్రమాలు, ముఖ్యంగా మన కరోనా టైంలో కావచ్చు, సో ప్రస్తుతం ఈ హెల్త్ క్యాంప్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఆ, ఆయన యొక్క స్థాయికి తగ్గట్టు సో సహాయ సహకారాలు అయితే చేస్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా హెల్త్ క్యాంప్లో మనం ఇక్కడ నుంచి ఉండబట్టి కూడా so twelve o'clock or eleven నుంచి మనం ఇక్కడ ఫాలో అప్ చేస్తుంటే కూడా మెజారిటీ చాలా, సో దాదాపు అప్పటికే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా సో మెజారిటీ పబ్లిక్ అయితే వచ్చినట్టు మనకు కనిపిస్తూ ఉంది. సో ప్రతి ఒక్కరు I checkups కావచ్చు, సో వీటికి సంబంధించిన ప్రతి ఐ ఐకి సంబంధించిన సమస్యలు అయితే షార్ట్ అవుట్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. సో కాబట్టి ఇటువంటి హెల్త్ క్యాంప్స్ ఇక్కడ పెట్టిన ఏదైతే డివిజన్ ఫార్టీ ఫైవ్లో ఇంకా వేరే డివిజన్లు కూడా దీని ఒక రోల్ మోడల్గా తీసుకొని స్థానికంగా సో టీచర్స్ కాలనీ అంటే సో అప్పర్ మిడిల్ క్లాస్ కావచ్చు, సో మెజారిటీగా వీళ్ళైతే ఉన్నట్టు మనకు అయితే తెలుస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్ళకి ఇటువంటి హెల్త్ క్యాంప్స్ పెట్టడం వల్ల సో వాళ్ళు ప్రైవేట్కే కావచ్చు, పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళడానికి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ వచ్చి చూపించుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే పొందుతున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఇనిషియేటివ్ సో ఆర్గనైజ్ చేసిన సో ముఖ్యంగా సల్మాన్ గారికి మరొకసారి thank you చెప్తూ, సో స్థానికులు ఇట్టి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. సో ఇంకా ఫ్యూచర్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు కూడా కొనసాగిస్తానని వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. ఓకే.